ప్రముఖ నటి Meera Vasudevan తన పాత చిత్రం 'తన్మాత్ర' లో సూపర్ స్టార్ మోహన్లాల్తో కలిసి నటించిన ఇంటిమేట్ సన్నివేశం గురించి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆ సన్నివేశానికి ముందు మోహన్లాల్ ఆమెకు క్షమాపణలు చెప్పినట్లు వెల్లడించి ప్రస్తుతం సినీ వర్గాల్లో హాట్ టాపిక్గా మారారు. ప్రముఖ మలయాళ హీరోయిన్ Meera Vasudevan పేరు ఒక్కసారిగా ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది. మూడో పెళ్లి చేసుకున్న భామ మరోసారి విడాకులు తీసుకుంది. దీంతో Meera Vasudevan పేరు మాలీవుడ్లో ఎక్కువగా వినిపిస్తోంది. ఇటీవలే తన విడాకుల విషయాన్ని సోషల్ మీడియా వేదికగా పంచుకుంది. మలయాళంలో పలువురు స్టార్ హీరోల సరసన మీనా నటించింది. మోహన్లాల్ హీరోగా 2005లో వచ్చిన తన్మాత్ర అనే మూవీలో కనిపించింది. ఈ సినిమాలో మోహన్లాల్తో ఓ ఇంటిమేట్ సీన్ చేయాల్సి వచ్చిందని తాజా ఇంటర్వ్యూలో వెల్లడించింది. ఈ సీన్లో మోహన్లాల్ పూర్తి నగ్నంగా నటించాల్సి వచ్చిందని తెలిపింది. దీనిపై మిశ్రమ స్పందనలు వచ్చాయని, ఇలా చేస్తున్నందుకు షూటింగ్కు ముందే మోహన్లాల్ తనకు క్షమాపణ చెప్పాడని మీరా గుర్తు చేసుకుంది. Meera Vasudevan మాట్లాడుతూ, నేను అతన్ని ఒకే ఒక్క విషయానికి అడిగా. ఈ సన్నివేశం ఎందుకు అవసరం, దాని ఉద్దేశ్యం ఏమిటి అని ప్రశ్నించా. కానీ ఇది చాలా ముఖ్యమని అన్నారు. ఈ సినిమా ప్రారంభం నుంచే రెండు పాత్రలను చాలా దగ్గరగా చిత్రీకరించారు. ఇది కూడా ఒక సన్నిహిత కుటుంబం. భార్యాభర్తలు ఎల్లప్పుడూ చాలా సున్నితంగా, భావోద్వేగంగా ఉంటారు. ఈ సీన్లో మోహన్లాల్ సర్ పూర్తిగా నగ్నంగా నటించాల్సి రావడంతో ఆయనకు చాలా కష్టంగా అనిపించింది. అతనికి మరింత సవాలుగా అనిపించింది. ఈ సీన్లో నా గురించి, నా గౌరవం గురించి కూడా ఆలోచించాల్సి వచ్చింది. ఆయన చాలా ప్రొఫెషనల్. దీంతో షూట్కు ముందే మోహన్లాల్ స్వయంగా వచ్చి నాకు క్షమాపణలు చెప్పా. ఇలా చేయాల్సి వచ్చినందుకు నన్ను క్షమించండి. నేను మిమ్మల్ని ఏ విధంగానైనా ఇబ్బంది పెడితే సారీ చెప్పారని తెలిపింది. కాగా ఈ చిత్రం ఉత్తమ మలయాళ మూవీగా జాతీయ చలనచిత్ర అవార్డును గెలుచుకుంది. ఉత్తమ చిత్రం, ఉత్తమ దర్శకుడితో పాటు కేరళ రాష్ట్ర చలనచిత్ర అవార్డులను కూడా అందుకుంది. ఈ చిత్రం మోహన్లాల్కు ఉత్తమ నటుడిగా ఐదోసారి రాష్ట్ర అవార్డును కూడా తెచ్చిపెట్టింది. ఇటీవలే మోహన్లాల్ దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు అందుకున్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం ఆయన వృషభతో ప్రేక్షకుల ముందుకు రానున్నారు. Meera Vasudevan 2001లో సీరియల్ ద్వారా బుల్లితెరపై నటిగా పరిచయమైంది. గోల్మాల్ అనే తెలుగు చిత్రంతో వెండితెరపై హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది. అంజలి I love you అనే సినిమాలోనూ యాక్ట్ చేసింది. మలయాళ, తమిళ, హిందీ భాషల్లో పలు చిత్రాలు చేసింది. ప్రస్తుతం క్యారెక్టర్ ఆర్టిస్టుగా రాణిస్తోంది. మోహన్లాల్ వృత్తి నైపుణ్యం, సినిమా పట్ల అంకితభావం ఈ సంఘటన ద్వారా మరోసారి స్పష్టమైంది. Meera Vasudevan తన అనుభవాన్ని పంచుకోవడం సినీలోకంలో చర్చనీయాంశంగా మారింది. ఇది సినిమా నిర్మాణం వెనుక ఉన్న లోతైన ఆలోచనలను ప్రతిబింబిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.